మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మావోయిస్టుల బంద్, Maoist Bandh పిలుపుతో ఏజెన్సీ ప్రాంతాల్లో హై Tension వాతావరణం నెలకొంది. ఇటీవల వరుసగా ఎన్ కౌంటర్లకు నిరసనగా మావోయిస్టులు ఇవాళ బంద్ కు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. మావోయిస్టుల బంద్ నేపథ్యంలో భద్రతా బలగాలు అప్రమత్తం అయ్యాయి. ఈ క్రమంలోనే ములుగు, Bhadradri Kothagudem జిల్లాల్లో Bhadradri Kothagudem భద్రతా దళాలు కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. అదేవిధంగా వెంకటాపురం, వాజేడు మండలాల్లో ముమ్మరంగా వాహన తనిఖీలు నిర్వహించారు. దాంతోపాటు చర్ల, దుమ్ముగూడెం మండలాల్లోనూ సోదాలు కొనసాగుతున్నాయి. తెలంగాణ, Chhattisgarh, Andhra, ఒడిశా మరియు మహారాష్ట్ర సరిహద్దుల్లో హై అలర్ట్ జారీ అయిందని తెలుస్తోంది. అయితే ఇటీవల జరిగిన ఎదురు కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు చనిపోయిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇవాళ బంద్ కు మావోయిస్టులు పిలుపునిచ్చారు. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో ఏజెన్సీవాసులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇలాంటి మరిన్ని ఖమ్మం వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.